పుట్టిన దగ్గర నుంచి బట్టలు నేస్తానే ఉన్నాను. కష్టానికి తగ్గ ఫలం ఏ రోజు రావటం లేదు.
వచ్చిన డబ్బులన్నీ కరెంటు బిల్లులకే సరిపోతున్నాయి. వచ్చిన కొద్ది లాభం జీఎస్టీకే సరిపోతుంది.
ఎంత కష్టపడినా ఎప్పుడైనా ఆరోగ్యం చెడిపోతే వైద్యానికి అప్పులు చేయాల్సి వస్తుంది. ఇంకా మీ కష్టాలన్నీ పోయినట్టే బాబాయ్. మీ చేనేత కార్మికుల జీవితాల్లో సంతోషం నింపాలని మన కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు చేనేత కార్మికుల కోసం 3 పథకాలు ప్రవేశపెట్టారు. చేనేత కార్మికులకి 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నారు. మరమగ్గాలకి 500 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నారు. అలాగే చేనేత దుస్తుల మీద 5% GST తగ్గించారు. అంతేకాదు బాబాయ్, చేనేత కార్మికులందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రకటించారు. సుమారు 25 లక్షల చేనేత కార్మికుల జీవనోపాధికి బలోపేతం చేయటం కోసం మంగళగిరిలో చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా Chandrababu Naidu గారు ఈ పథకాలన్నీ ప్రవేశపెట్టారు.
ఈ రోజు నుండి మా చేనేత కార్మికుల కష్టాలన్నీ తీరిపోయినట్లే.
అనుక్షణం కార్మికుల్లా శ్రమించే చంద్రన్నకి కార్మికుల కష్టాలు తెలుసు.
అందుకే కార్మికుల కష్టాలు తీర్చడం కోసం అనుక్షణం శ్రమిస్తూనే ఉన్నారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం.